మీరెవరు ఎలాంటి అపోహలు పెట్టుకోవాల్సిన పని లేదు. మామూలుగానే ఎలక్షన్ల ముందు ఇట్లాంటివి నడుస్తూ ఉంటాయి. కాల్వ శ్రీనివాసులు ఎంపీగా పోతాడన్న, నేను ఎక్కడికి పోను, రాయదుర్గంలోనే ఉంటా, మీతోనే ఉంటా. అత్యంత వెనుకబడిన ప్రాంతం, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయమని మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు నన్ను ఇక్కడికి పంపించారు. కాబట్టి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసేంత వరకు మరో 10 ఏళ్ళైనా 15 ఏళ్ళైనా రాయదుర్గంలోనే ఉంటా, మీతోనే ఉంటా. ఖచ్చితంగా మీ అందరి ఆదరాభిమానాలతో, చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఆగిపోయిన పనులను పూర్తి చేయడంతో పాటు మరిన్ని అభివృద్ధి కార్యక్రమాల్ని మనం ఇక్కడ చేసుకుందాం. ఈ ప్రజలకు మంచి చేద్దాం, ఈ ప్రాంతాన్ని బాగు చేద్దాం. దానికి మీరందరూ కూడా నాకు చేదోడుగా ఉన్నందుకు మరొకసారి మీ అందరికీ మనస్ఫూర్తిగా.